Hi friends, welcome to our channel Sree Vinay creators. ఇది చూడండి, ఇది 3 పీస్ శారీ అండి. క్లాత్ చాలా బాగుంది, చాలా మెత్తగా బాగుందనిపించి శారీ కోసం తీసుకున్నాను. యాక్చువల్గా ఇది నా శారీనే. ఇదేంటంటే ఈ శారీకి క్లాత్ బాగుందని తీసుకున్నాను, కానీ కట్ పీస్ శారీ కట్టే అలవాటు లేదు నాకు. కానీ దీన్ని ఈ విధంగా డిజైన్ చేద్దామన్న ఆలోచనతో తీసుకున్నాను. ఈ బ్లౌజ్ పీసు నా దగ్గర ఎక్స్ట్రా ఉండింది, వేరేగా ఉంది. దీనికి చక్కగా మ్యాచ్ అవుతుందని చెప్పి దీనికి ప్యాచ్ వేద్దామన్న ఉద్దేశంతో దీన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ 3 పీస్ శారీకి ఈ బ్లౌజ్ పీస్తో మనం ఇప్పుడు ప్యాచెస్ వేద్దాము. ఎక్కడ ప్యాచ్ ఉంది, ఎక్కడ కట్ వచ్చింది అని అనేది ఎవరికి అర్థం కాకుండా ఉండేలాగా ఒక 5-6 లైన్స్ వచ్చేలాగా ప్యాచ్ వేద్దామని నేను అనుకుంటున్నాను. ఈ ప్యాచ్ కాకపోయినా లేస్ అయినా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర ఈ పీస్ ఉంది కాబట్టి నేను ఈ పీస్ వాడుతున్నాను. చూడండి, రెండు అంచులు సమానంగా కట్ చేసుకోండి. నేను దీన్ని కొంచెం కట్ చేసి లాగేసామంటే సమానంగా వస్తుంది, కానీ అన్ని శారీస్ అలా రావు. ఇది చూడండి, ఇది రాంగ్ సైడ్. యాక్చువల్గా మనం రాంగ్ సైడ్ను కుట్టు వేసుకుంటాం కదా, కానీ ఇప్పుడు రాంగ్ సైడ్ అడుక్కుంది, అడుగు వైపుకుంది, రైట్ సైడ్ను పై వైపుకి పెట్టాను. పై వైపున స్టిచ్ వేయాలి. ఇది రైట్ సైడ్ అన్నమాట. మార్క్ చేస్తున్నాను చూడండి, ఇది రైట్ సైడ్. రైట్ సైడ్ను మాత్రమే నేను స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే ఈ వేస్తున్న స్టిచ్ కూడా మనం వేసే ప్యాచ్ కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు అడుగు వైపున కూడా మనకు ఎటువంటి స్టిచ్ కనిపించదు. అంచేత రైట్ సైడ్ నుంచి నేను ఈ స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఇవి కట్ పీస్ శారీస్ కాబట్టి రెండు ముక్కలకు ఒకసారి చిన్న తేడా వస్తాయండి. అడుగు వైపున కొంచెం చిన్న చిన్న డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి. సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని వేయండి. కొంచెం ఏదైనా ఎగుడు దిగుడు ఉన్నాయనుకుంటే పై వైపున ప్లీట్స్ పెట్టుకుంటాం కాబట్టి ఆ వైపున చిన్న ప్లీట్, చిన్న కుచ్చులాగా పెట్టుకుంటే సరిపోతుంది. సమానంగా ఉన్నాయా లేదా చూసుకోండి. ఇదిగో చూడండి, ఈ విధంగా నేను లాగేసాను అనమాట. లాగేయడం వలన ఈ విధంగా వచ్చింది. మీరు అన్ని శారీస్ని ఈ విధంగా లాక్కూడదు, కొన్ని శారీస్ క్రాస్ ఉంటాయి. ఇది శారీ సమానంగా ఉంది కాబట్టి నేను సమానంగా కట్ చేసుకోవడం కోసం కొంచెం చిన్న ఘాటు పెట్టి లాగేసాను అనమాట. లాగేస్తే ఈ విధంగా వచ్చింది. అయితే సమానంగా అయితే వస్తుంది, లేదంటే ఇదిగో ఈ విధంగా దారం పట్టుకుని లాగుతున్నారు అంటే సమానంగా ఉందా లేదా అని అనేది తెలుస్తుంది. లేదంటే శారీలో ఒక పీసు పొడవుగా వస్తుంది, ఒక పీస్ పొట్టిగా ఉంటుంది. మనకు అడుగు వైపున ఫిట్టింగ్ రాదు. ఫిట్టింగ్ అంటే ఏం లేదు, కానీ కుచ్చిళ్ళ దగ్గర కొంత భాగం పైకి ఉన్నట్లుగా ఉంటుంది, కొంత భాగం కింద జరిగినట్లుగా ఎగుడు దిగుడుగా ఉంటుంది. అందుకోసం సమానంగా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతనే స్టిచ్ వేయండి. కట్ పీస్ శారీస్ అంటే తక్కువ రేట్లో వస్తాయి కదండి. అంటే ఈ శారీ 120 రూపీస్కే వచ్చింది. 120 రూపీస్కి క్లాత్ చాలా బాగుంది. ఇది కట్ శారీ కాకపోతే కనీసం 600 or 700 వరకు ఉండొచ్చు, అంత బాగుంది క్లాత్. కేవలం నాకు క్లాత్ నచ్చి క్లాత్ కోసం మాత్రమే ఈ శారీ తీసుకున్నాను. సరే, ఈ విధానం మీకు కూడా చూపిద్దామని చెప్పి.
ఈ విధంగా సమానంగా పెట్టుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. గమనించారు కదండి, నేను రైట్ సైడ్ని మాత్రమే వేస్తున్నాను. దీన్ని ఒక్కసారి ఫోల్డ్ చేసుకున్నా కూడా ఉపయోగం ఏమి లేదు, అంచేత సమానంగా ఇట్లా ఈ విధంగా వేస్తున్నాను. చిన్న ప్లీట్ పెట్టాను. ఇందాక చెప్పాను కదండి, రెండు అంచులు సమానంగా లేకపోతే అడుగు వైపున మనకు ఎగుడు దిగుడు వస్తాయి కాబట్టి చిన్న ప్లీట్ పెట్టాను. ఇది డిజైన్లో ఉంది కాబట్టి కలిసిపోయింది, కనిపించట్లేదు కాబట్టి వదిలేశాను. లేదంటే పై వైపునకి ప్లీట్ని చేంజ్ చేసేదాన్ని. చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసాం కదా. ఇప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోయేలాగా పైన ఒక ప్యాచ్ వేసుకుందాము. ఇదిగో చూడండి, ప్యాచ్ కోసం 1.5 ఇంచులు ఉండేలాగా ఈ విధంగా కట్ చేశాను. మీరు మీకున్న అవసరాన్ని బట్టి ఇంకాస్త చిన్నగా లేదంటే ఒక అంగుళం వరకు తీసుకోవచ్చు, అప్పుడు సన్నగా వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి కుడుతున్నాను చూడండి. మనం ఆల్రెడీ వేసిన స్టిచ్ దీని కిందకి వెళ్ళిపోయేలాగా ఉండాలని చెప్పి నేను అంగుళన్నర ఉండేలాగా క్లాత్ని తీసుకున్నాను. ఈ విధంగా పట్టుకొని ఖర్చు లోపలికి వెళ్ళిపోయేలాగా పట్టుకొని ఈ విధానం, ఈ స్టిచ్ వేయడం ఇదంతాను రెగ్యులర్గా కుట్టే వాళ్ళకి, అనుభవం ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుందండి. కొత్తగా స్టిచ్ చేసుకుంటున్న వాళ్ళు, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకు, లేదంటే కట్ పీసెస్ సేల్ చేసుకునే వాళ్ళకు ఇలాంటి విధానాలు కొంచెం ఉపయోగపడతాయని చూపిద్దాం అనుకున్నాను. అందుచేత నేను ఈ వీడియో చేశాను. చూడండి, మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో దాన్ని పక్కగా కుట్టుపడేలాగా వేస్తున్నాను. అప్పుడు మనకు ఎగుడు దిగుడు రాకుండా సమానంగా వస్తుంది, అంటే క్రాస్ పోకుండా. మనం స్ట్రైట్గా వేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి క్లాత్ అటు ఇటు జరిగి పక్కకి వెళ్ళిపోవచ్చు. అలా పోకుండా ఉండడం కోసం నేను స్ట్రైట్గా కుట్టు పక్కనే పడేలాగా వేస్తున్నాను. ఇప్పుడు మనకు క్రాస్ వచ్చే ఛాన్స్ లేదు. ఈ ఖర్చు దాని కిందకి వెళ్ళిపోయేలాగా పట్టుకుంటూ వరుసగా వేస్తున్నాను చూడండి. ఈ విధంగా మడుచుకుంటూ సమానంగా వేస్తున్నాను. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చివరి వరకు వేశాను. అడుగు వైపున చిన్న మడత పెట్టేసుకొని ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా చూసుకొని సమానంగా ఉందా లేదా చూసుకోండి. వేసిన కట్ ఏదైతే ఉందో అది కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా చూసుకోండి. లేదంటే చిన్న మడత లోపలికి పెట్టేసేసుకొని స్టిచ్ వేసుకోండి.
120 రూపీస్లో వచ్చిన శారీ అని తీసుకొని ఇలా చేస్తున్నానండి. మామూలుగా అయితే ఇది మామూలుగా రెగ్యులర్గా మనం టైలర్ దగ్గర కుట్టించుకోవాలి వేరేగా అంటే కొంచెం కుట్టిన దానికి తీసుకుంటారు, క్లాత్కి పడుతుంది కాబట్టి కొంచెం కాస్ట్ పడుతుంది. సొంతంగా ఓన్గా కుట్టుకునే వాళ్ళకైతే 120లో శారీ తీసుకొని ఒక బ్లౌజ్ పీస్ కానీ ఏదన్నా అటాచ్గా దానికి మన దగ్గర ఉన్న క్లాత్ కానీ లేదంటే ఒక బ్లౌజ్ పీస్ కానీ తీసుకున్నా కానీ ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఓన్గా స్టిచ్ చేసుకుంటే మనకి చాలా యూజ్ ఉంటుంది. టైలర్ దగ్గర కుట్టించాలంటే మళ్ళీ వాళ్ళు కుట్టుకూలి తీసుకుంటారు కాబట్టి దగ్గర దగ్గరగా మళ్ళీ 250 అలాగా అవ్వచ్చు. నేను ఇది స్టిచ్ చేస్తుండగానే నాకు కూడా ఈ విధంగా కుట్టి పెట్టమని చెప్పి ఇద్దరు కస్టమర్స్ అడిగారు. చూడండి, ఈ విధంగా రెండో వైపున మడుచుకుంటూ మనం ఆల్రెడీ వేసిన స్టిచ్ ఏదైతే ఉందో అది అడుగు వైపుకు వెళ్తుందా లేదా చెక్ చేసుకుంటూ కుట్టు వేయండి. ఇక్కడ నేను కొంచెం వెడల్పుగా పెట్టాను కాబట్టి ఆల్రెడీ ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. కొంచెం సన్నగా పెట్టాలనుకున్న వాళ్ళకి ఖర్చు బయటకు వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. ఈ విధంగా కాకపోయినా లేస్ అయినా వేసుకోవచ్చు. లేస్ వేసుకుంటే ఇది జార్జెట్ శారీ లాగా ఉంది కాబట్టి లేస్ డిఫరెంట్గా ఉంటుంది, అది పెద్దగా మ్యాచ్ అవ్వకపోవచ్చు. అందుకోసం నేను క్లాత్ వేశాను. ఇదిగో చూడండి, ఇదిగో కొంతవరకు ఒక అంగుళం ఉండే వరకు కూడా పెట్టుకున్నా, అంటే పెద్దగా మందంగా లేకుండా పల్చగా వేసుకోమని చెప్తున్నాను. ఇది ఎంతవరకు ఖర్చు వచ్చింది కనిపిస్తుందండి. ఇది ఎంతవరకు ఖర్చు ఉంది అంతవరకు ఉండేలాగా చూసుకుని వేయగలిగితే సమానంగా ఆ విధంగా వేసుకున్నా ఇంకా బాగుంటుంది. నేను ఆల్రెడీ కట్ చేసుకుని ఉంచాను కాబట్టి అదే విధంగా వేసుకుంటూ వచ్చాను. అది అంతవరకు ఖర్చు ఉంది. మీరు చూసుకుని అంతవరకే వేసుకోవాలనుకుంటే చూడటానికి ఇంకొంచెం సన్నగా వస్తుంది, నీట్గా వస్తుంది. ఇది కట్టు చెంగు అండి. కట్టు చెంగు వైపున మామూలుగా రెగ్యులర్గా మనం ఏ విధంగా అయితే వేస్తామో అదే విధంగా అంచు కుట్టుకుంటాం కదా, డబుల్ ఫోల్డింగ్ చేసి వేసుకుంటాం కదా, అదే విధంగా వేశాను. ఇప్పుడు జాయింట్లు వేసిన తర్వాత చూడండి ఎటువైపున ఉంది, ఎక్కడ కట్టుంది అనేది అర్థం కాదనమాట. అంటే ఇది కూడా స్టిచ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి రెండవ సైడ్ను కూడా మనకి బాటమ్ సైడ్ను కూడా కనిపించదు. ఈ విధంగా రెండవ వైపున ఉన్నదానికి కూడా వేసుకోవాలి. ఇవి 3 పీస్ కదండి, 1 మీటర్ పీస్ని మధ్యలోకి వచ్చేలాగా నేను వేశాను. డబుల్ ఫోల్డింగ్ చేసి ఇది కట్టు చెంగు. మనం రెగ్యులర్గా శారీస్కి ఎలా అయితే వేస్తామో అదే విధంగా కట్టు చెంగుకు వేస్తున్నాను. రెగ్యులర్గా కుట్టే వాళ్ళకి, అనుభవం ఉన్న వాళ్ళకి ఇదంతా తెలిసి ఉండొచ్చండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు దీన్ని ఫాలో అవ్వండి.
ఇది చూడండి, ఇది పైట చెంగు అంటే పళ్ళు. ఇది రైట్ సైడ్కి ఒక ఫోల్డింగ్ చేసి మడత పెట్టాను చూడండి. ఎందుకంటే ఇక్కడ కూడా మనం ప్యాచ్ వేస్తాము. ఒక చోటే ప్యాచ్ వేసాము, ఎక్కడైతే కట్ ఉందో అక్కడే ప్యాచ్ వేసామనుకోండి, వాళ్ళకి ఇక్కడ ప్యాచ్ ఉంది అందుకే ఇది వేశారు, ఇక్కడ కట్ ఉంది అందుకే ప్యాచ్ వేశారని తెలుస్తుంది కదా. అందుచేత ఒక 5-6 లైన్స్ వచ్చేలాగా నేను శారీకి వేశాను. ఇది మధ్యలో ఒక 1 మీటర్ గ్యాప్తో ఉండేలాగా మార్క్ చేసుకున్నాను. కట్స్ ఉన్న దగ్గర నుంచి 3 మీటర్స్ క్లాత్ ఎక్స్ట్రా ఉండింది కదా, అంటే 3 మీటర్స్ ఉన్న పీస్ ఉంది కదా, దానికి మార్క్ చేశాను. దీన్ని కూడా ఇదే విధంగా మార్క్ చేసుకుని స్టిచ్ చేశాను. కాకపోతే ఏంటంటే దీనికి ఎటువంటి స్టిచ్ లేదు కాబట్టి స్టిచ్ పక్కకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉండొచ్చు. అంచేత చూడండి, ఒక చిన్న దారం పోగు పట్టుకొని లాగేసామంటే, ఇదిగో చిన్న దారం పోగు పట్టుకొని లాగండి. ఈ విధంగా లాగేసామంటే సమానంగా వరుసగా వస్తుంది. ఎక్కడ వరకు మనం స్టిచ్ వేయాలనేది ఈ విధంగా మార్క్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. ఆ దారం లాగేయడమా లేదంటే చిన్న మార్కింగ్ లాగా పెట్టుకోవడమా చేసి స్టిచ్ వేయండి, లేదంటే పక్కకి వెళ్ళిపోతుంది. పక్కకి వెళ్ళిపోయిందంటే నీట్గా రాదు, ప్యాచ్ అనేది నీట్గా రాదు. చూడండి, కనిపిస్తుందండి మీకు, దారం పోగు లాగేశాను, సన్నగా లైన్ కనిపిస్తుంది కదా. ఇదే లైన్ మీద పెట్టుకుంటూ ఇప్పుడు మనం ప్యాచ్ వేద్దాము. చూడండి, మొత్తం 5 లైన్స్ వచ్చేలాగా నేను ప్యాచెస్ వేశాను. అదే ప్యాచెస్ కావాలనుకుంటే ఇంకొంచెం సన్నగా వేసుకుంటూ ఎక్కువ మొత్తం వేసుకోవచ్చు. ఇప్పుడు డోలా కట్ శారీస్ వస్తున్నాయండి. 3 పీస్ శారీస్, డబల్ 1 కట్ అంటే ఒక అతుకు చీరలు అంటారు కదా, 2 పీసెస్ వచ్చేలాగా, అంటే 2 పీసెస్ వచ్చేలాగా ఉన్నాయి కదా డోలా శారీస్, అలాగా కొన్ని వస్తున్నాయి. వాటికైతే మనం లేస్ లాంటివి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇదిగో వరుసగా ఒక 5 లైన్స్ వచ్చాయి. తర్వాత చూసుకుని నేను కావాలంటే మధ్య మధ్యలో ఇంకొంచెం వేద్దామని అనుకున్నాను. ప్రస్తుతానికి మీకు చూపించడం కోసం ఇంతవరకు ఆపేశాను. ఇది పైటి చెంగు చూడండి, ఈ విధంగా వచ్చింది. కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఈ శారీని నేను చెక్ చేస్తున్నాను. ఈ విధంగా మీకు చూపించడం కోసం వీడియో తీస్తూ ఉండగానే కస్టమర్స్ వచ్చారు. మన షాప్లో కూడా కట్ పీసెస్ శారీస్ ఉన్నాయండి. ఈ కట్ పీసెస్ శారీస్ని ఈ విధంగా నాకు కూడా కుట్టి ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నారు.
నేను తప్పకుండా కుడతానని చెప్పాను. ఎలా ఛార్జ్ చేస్తారని అడిగారు. నేను ఈచ్ ప్యాచ్కి వచ్చేసి 25 రూపీస్ తీసుకుంటానని చెప్పాను. ఇప్పుడు మన దగ్గర శారీస్ తీసుకొని వాళ్ళ స్టిచ్చింగ్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది అవుట్ఫిట్. చూసారా ఎక్కడ పీస్ వచ్చింది? ఈ మధ్యలో పీస్ వచ్చేలాగా వేశానండి. 1 మీటర్ పీస్ ఉంది కదా, దాన్ని ఈ మధ్యలో వచ్చేలాగా వేశాను. బట్ ఇక్కడ పీస్ ఉందన్న సంగతి ఎవరికి తెలియదు. అసలు ఇది కట్ పీస్ అన్న సంగతి నేను చెప్తేనే ఎవరికైనా తెలుస్తుంది. ఈ విధంగా శారీని, ఈ విధంగా 3 పీస్ శారీస్ని ఈ విధంగా ప్యాచ్ వేసుకుంటూ సేల్ చేసుకునే వాళ్ళైనా సరే ఈ విధంగా చిన్న చిన్న ప్యాచెస్ వేయించి ఇంకొంచెం కాస్ట్గా అమ్ముకోవడానికి కూడా యూజ్ అవుతుంది. మీకు ఈ ఐడియా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సజెషన్ని నాకు తెలియజేయండి. మీకు నచ్చిందా అండి? చూసారా, క్లాత్ చాలా బాగుందండి. అందుకోసమే నేను ఈ కట్ శారీని తీసుకున్నాను. మీకు చూపించాలనే ఉద్దేశంతోనే ఈ కట్ శారీని తీసుకొని నాకు కాంబినేషన్ కూడా బాగా నచ్చింది, అంచేతనే దీన్ని తీసుకున్నాను. మీకు నచ్చిందా అండి? ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.